తదుపరి ఈనాటి కోటి దీపోత్సవంలో ప్రవచనామృతాన్ని అందించేందుకు విచ్చేశారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ నండూరి శ్రీనివాస్ గారు. మనందరికీ సుపరిచితులు. వారిని వేదికపైకి సవినయంగా ఆహ్వానిస్తున్నాం.
శ్రీమాత్రే నమః.
ఈనాటి కోటి దీపోత్సవ కార్యక్రమంలో కోటి దీపోత్సవ వైభవం గురించి, దీప విశిష్టత, అలాగే క్షీరాబ్ది ద్వాదశి వైభవం గురించి ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ నండూరి శ్రీనివాస్ గారిని సవినయంగా కోరుతున్నాం.
ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మాహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం శ్రీరాధాకృష్ణమాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శివకేశవ స్వరూపమైన సభకి నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. దాదాపు 13-14 సంవత్సరాల క్రితం ఈ deepotsavam అనేది హైదరాబాదులో ప్రారంభమైంది. ఇప్పుడు ఈ సంవత్సరం జరిగింది కదా, దీనికి ఆ మొట్టమొదట జరిగిన దీపోత్సవానికి ఒక సంబంధం ఉంది, చాలా ప్రత్యేకమైనది. ఏమిటంటే ఆ మొట్టమొదటి దీపోత్సవంలో మొట్టమొదటి దీపం వెలిగించి అసలు ఈ వైభవాన్ని హైదరాబాద్కి కల్పించడంలో మొట్టమొదటి దీపం వెలిగించింది శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, ఎప్పుడో 13-14 సంవత్సరాల క్రితం. మళ్ళీ ఈసారి విచిత్రంగా ఈసారి దీపోత్సవంలో నిన్న శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వారు వచ్చి దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభింపజేశారు. అంటే అర్థమవుతుంది కదా, ఈ రెండు కోటి దీపోత్సవాలు కూడా, ఈ రెండు దీపోత్సవాలు చాలా ముఖ్యమైనవి. అసలు ఈ koti deepotsavam వేదిక మీద అడుగు పెట్టని ప్రవచనకర్త కానీ పీఠాధిపతి కానీ ఎవ్వరూ లేరంటే అతిశయోక్తి కాదు. ప్రతి వాళ్ళు ఈ వేదిక మీదకి వచ్చారు, ఇక్కడ అందరినీ ఆశీర్వదించారు, ప్రవచనామృతాన్ని పంచారు. చాలా అద్భుతమైన వేదిక ఇది. అలాగనే మీరు కళాకారులను చూస్తే ఇందాక నుంచి చూస్తున్నాం, ఇటుపక్క కానీ అవతల పక్క ఇంకొక వేదిక ఉంది, దాని మీద కానీ చూస్తే వందలాది మంది కళాకారులు వాళ్ళ కార్యక్రమాలు చేయడం, అదంతా ఎంత కన్నుల పండుగగా ఉంది. అలాగే ఎంతమందికి అది అవకాశాన్ని కల్పిస్తుంది, ఎంతమందికి ఎక్స్పోజర్ని కల్పిస్తుంది చూడండి. చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా. అది పక్కన పెడితే కింద విగ్రహాలు అవన్నీ చూడండి. ఈరోజు అనంత పద్మనాభస్వామి పూజ జరుగుతోంది, అలాగే narasimha swamy kalyanam జరుగుతోంది. దానికి సంబంధించిన అలంకరణలు, దానికి సంబంధించిన మూర్తులు అవన్నీ మొత్తం వేదికా ప్రాంగణం అంతా దాదాపు 50 మూర్తుల్ని తీసుకొచ్చి పెట్టారట. ఎంత ఆశ్చర్యకరమైన విషయం, ఎంత కష్టతరమైన విషయం అది.
అసలు అలాంటివి అలాగే కింద వేసే ముగ్గులు కానీ, రేపొద్దున వచ్చి చూడండి, రేపు కార్యక్రమానికి అనుగుణంగా మళ్ళీ ఆ మూర్తులన్నీ మారిపోయి కొత్త వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తే ఎంత ఆశ్చర్యం వేస్తుందో, ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా చేస్తున్నారు, ఎంత అని. అసలు koti deepotsavam యొక్క మ్యాగ్నిట్యూడ్ ఎంత పెద్దది అని చెప్పడానికి ఒక చిన్న సంఖ్య చెప్తా, మీకు ఆశ్చర్యం వేస్తుంది, చాలామందికి తెలియకపోవచ్చు. కోటి దీపోత్సవంలో ఒక రోజు వాడే నూనె ఎంతో తెలుసా దీపాలకి? 15,000 లీటర్లట ఒక రోజు వాడే నూనె. అలాగే ఇప్పుడు 2 వారాల పాటు జరుగుతుంది కదా ఈ కార్యక్రమం, అంటే చూడండి ఎంత పెద్ద మ్యాగ్నిట్యూడ్లో జరుగుతోంది అని. ఎలా జరిగిపోతున్నాయండి ఇవన్నీ అంత అద్భుతంగా అంటే, దానికి వెనకాల ఇద్దరు వ్యక్తులు, ఆ దంపతులు వాళ్ళ పూనిక వల్ల జరుగుతుంది. నరేంద్ర చౌదరి గారును శ్రీమతి రమాదేవి గారు, వాళ్ళిద్దరూ కలిసి ఎంత నిస్వార్థంగా చేస్తున్నారంటే హైదరాబాదు వాసులందరికీ కైలాసానికి వెళ్ళిన అనుభూతి కలగాలి అని తపనతో చేస్తున్నారు. వాళ్ళిద్దరిలో ఏ ఒక్కళ్ళైనా వద్దనుకున్నారనుకోండి, చూడండి ఈ కోటి దీపోత్సవానికి విపరీతంగా ఖర్చు అవుతుంది అంతేనా? దీనిలోంచి రాబడి ఏమి ఉండదు. ఏమిటి వాళ్ళ రాబడి అంటే భగవంతుడికి అర్పించుకునే భక్తి, మీరందరూ పొందే ఆనందం, అదే వాళ్ళకి కావాలనుకున్న రాబడి. ఆయన ఎందుకులే ఇది అనుకున్నారనుకోండి, జరగదు. లేకపోతే ఆవిడ అమ్మో ఇన్ని నెలలు కష్టపడాలండి, ఎందుకంటే ఈ వేదిక ఇవన్నీ కూడా ఎప్పుడో 6-7 వారాల ముందు నుంచి మొదలు పెడతారు, ఇదేదో వారం రోజుల్లో జరిగిపోయే వ్యవహారం కాదు. వాళ్ళిద్దరిలో ఎవరు అలా అనుకున్నా సరే ఈ కార్యక్రమం జరిగేది కాదు కదా. ఆ దంపతులు ఇద్దరూ కూడా ఒకే ఒక ఆశయం కోసం 2 శరీరాలుగా కష్టపడి పనిచేస్తున్నారు. koti deepotsavam అంటే మొట్టమొదట వాళ్లే గుర్తొస్తారు. అందుకని వాళ్ళకి శివయ్య పరిపూర్ణమైన ఆశీస్సుల్ని అందజేయాలి అని కోరుకుంటున్నాను. చూడండి, అది చెప్పగానే భగవంతుడు చినుకుల రూపంలో ఆశీర్వచిస్తున్నాడు. చాలా సంతోషం. పర్లేదు, కంటిన్యూ చేద్దాం. మనం ప్రతిసారి కోటి దీపోత్సవానికి వచ్చినప్పుడల్లా ఒక మంచి మాట తెలుసుకుని సంవత్సరం అంతా అది పాటించడానికి ప్రయత్నిస్తున్నాం. మీకు గుర్తుండే ఉంటుంది, చాలామంది మెయిల్స్ అవి చేస్తూ ఉంటారు కూడా, గురువుగారు పాటిస్తున్నాము అని సంతోషం అని. ఈసారి కూడా ఒక మంచి మాట నేర్చుకుందాం మనం. ఏమిటండి అది? అది చెప్పేందుకు ముందు మీకు పరమేశ్వరుడు అనుగ్రహానికి సంబంధించిన ఒక అద్భుతమైన చిన్న కథ చెప్తా. ఒకసారి కాశీ క్షేత్రంలో ఒక గొప్ప బ్రాహ్మణుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉండేవారు. ఒకసారి ఆయన బయటికి వెళ్ళినప్పుడు ఎవరో అతిథి ఇంటికి వచ్చేట. వచ్చేసరికి ఆ కొడుకులు ఇద్దరు సరిగ్గా ఆదరించలే అతిథిని. ఆదరించకపోతే అతిథి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే కోపంలో అప్పుడు ఈయన యజమాని చూశాడు. చూసి, అయ్యా ఎందుకు వెళ్ళిపోతున్నారు, మా ఇంటికి వచ్చారా అంటే, మీ పిల్లలు ఆదరించలేదు అని చెప్పేట అతిథి. దాంతో ఆయనకి బాధ వేసి ఇంటికి వచ్చి పిల్లల్ని తిట్టి, మీకు ఇంట్లో ఉండే అర్హత లేదు అని చెప్పి వాళ్ళిద్దరిని ఇంట్లోంచి బయటికి పంపించేశాడు.
పంపిస్తే అందులో ఒక కుమారుడు ఏం చేశాడు, వెళ్ళి హిమాలయ పర్వతాల్లో తపస్సు చేశాడు పరమేశ్వరుడు కోసం తీవ్రంగా. తపస్సు చేసేసరికి పరమేశ్వరుడు ప్రత్యక్షమైన ఆయన ఏం వరం కావాలో కోరుకో అంటే, మా నాన్నగారు ఇంట్లో స్థానం లేదన్నారు స్వామి, నాకు కైలాసంలో స్థానం ఇవ్వండి అని అడిగాడు. ఏం భక్తో చూడండి. పరమేశ్వరుడు పొంగిపోయి, సరే నీకు కైలాసంలో స్థానం ఇస్తున్నాను, ఈ శరీరం వదిలేసిన తర్వాత కైలాసానికి వస్తావు అని పరమేశ్వరుడు వరం ఇచ్చాడు. అయితే ఏమైంది, అతను మళ్ళీ వెనక్కి వచ్చేసాడు. వచ్చి చక్కగా గురుకులంలో చేరి విద్యాభ్యాసం అవన్నీ ప్రారంభించాడు. బాగానే ఉంది. అక్కడ వేదం అవి నేర్చుకుంటూ ఉంటే పక్కనే ఒక రాజకుమార్తె ఒక అమ్మాయి వెళ్ళేది రోజును, మహాసౌందర్యవతి. ఇతను కూడా చాలా అందగాడు, అందులోనూ పరమేశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నాడు అంటే మరి ఆ దివ్యమైన తేజస్సు ఉంటుంది కదా. ఇద్దరు ఒకళ్ళకొకళ్ళు ఆకర్షింపబడ్డారు, ఈ అమ్మాయిను ఆ యువకుడు అన్నమాట. అయితే ఎలాగైనా కలవాలి అనుకున్నారు. ఎప్పుడు ఇతను వేదాభ్యాసం చేసే సమయంలో అమ్మాయి వచ్చేది, ఆ పక్కకి ఎలా మాట్లాడుకుంటారు. అందుకని అతను ఏం చేశాడంటే ఒక పుష్పాన్ని ఇలా దంతానికి తాకించి సైగ చేసి చూపించాడు. అంటే పుష్పదంతము అనే ప్రదేశం ఉంది కదా, అక్కడికి వచ్చి కలు నువ్వు అని చెప్పడానికి ఇలా దంతానికి తాకించి చూపించాడు. ఆ అమ్మాయికి అర్థమైంది. ఆ తర్వాత ఇద్దరు ఆ ప్రదేశంలో కలిశారు. తర్వాత వాళ్ళిద్దరికీ వివాహం అయింది, అన్నీ బాగానే ఉన్నాయి. చివరికి పరమేశ్వరుడు వరం ఇచ్చినట్టుగానే అతను దేహం విడిచేశాక కైలాసానికి వెళ్ళిపోయాడు. అతనికి పుష్పదంతుడు అనే పేరు వచ్చింది. ఇందాక చేశాడు కదా, పువ్వుని తీసుకువెళ్ళి దంతానికి తాకించాడు కాబట్టి పుష్పదంతుడు అనే పేరు వచ్చింది. బాగానే ఉంది ఇది. అయితే కైలాసంలో హాయిగా పరమేశ్వరుడి సన్నిధిలో ఉంటున్నాడు. కానీ అతనికి ఒక బలహీనత ఉండేది. ఏమిటా బలహీనత అంటే, ఎక్కడైనా పువ్వులు కొంచెం అందంగా ఏదైనా తోటలో కనిపించాయి అనుకోండి, వెంటనే దొంగతనంగా పువ్వులు కోసేసి పట్టుకుపోయేవాడు. అంతటి కైలాసవాసికి కూడా అదొక బలహీనత అనమాట. ఎక్కడైనా అందంగా పువ్వులు కనిపిస్తే కోసుకు వెళ్ళిపోయేవాడు. అయితే ఏమైంది, అతను అస్తస్తమాను భూలోకం వైపుకి వస్తూ ఉండేవాడు. ఒకసారి అలా భూలోకం దగ్గరికి వస్తూ ఉంటే అక్కడ ఒక తోటలో చాలా అందమైన పుష్పాలు కనిపించాయి. ఆశ్చర్యపోయాడు, భూలోకంలో ఎలా పూస్తున్నాయా అని. ఏమిటంటే ద్రవిడ దేశంలో ఒక రాజు ఉండేవాడు. ఆయన తపస్సు చేసి దేవతా పుష్పాలన్నీ తన తోటలో పూసేలాగా ఒక వరం కోరుకున్నాడు అనమాట. అందువల్ల ఆయన తోటలో దేవతా పుష్పాలన్నీ పూస్తూ ఉండేవి. అది చూసి పుష్పదంతుడు ఆశ్చర్యపోయి కిందకి దిగొచ్చి, అతనికి ఆ దురలవాటు ఉంది కదా, వెంటనే ఆ పుష్పాలన్నీ కోసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే పక్క రోజు ఉదయం రాజుగారు పూజ చేద్దామని చూస్తే దేవతా పుష్పాలు ఏవీ లేవు. ఇదేమిటి ఎక్కడికి పోయాయని కాపలా వాళ్ళని పిలిచి అడిగితే, ఏమో ప్రభు ఎవరు కోసారో తెలియదు, ఈరోజు రాత్రి భద్రంగా కాపలా కాస్తాము అన్నారు. ఆ రోజు రాత్రి అందరూ చుట్టూ చేరి కాపలా కాస్తూ ఉంటే ఇతనేం చేశాడు, వాళ్ళు పట్టుకుంటారేమో అని అదృశ్య రూపంలో వచ్చి మళ్ళీ పువ్వులు దొంగతనం చేసుకెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు, ఎవడొచ్చాడో తెలియదు, అదృశ్య రూపంలో వచ్చాడు, దొంగతనం చేసేసి వెళ్ళిపోయాడు.
మళ్ళీ పక్క రోజు రాత్రి కూడా అలాగే కాపలా కాసేసరికి దొరకలేదు ఆ దొంగ. అలా వారం రోజులు జరిగింది, ఎవరు దొంగిలిస్తున్నారో తెలీదు, పువ్వులు పోతున్నాయి. చివరికి ఆ రాజుగారికి ఒక ఉపాయం వచ్చి, ఆలోచన వచ్చి ఏం చేశాడంటే, ఒక పని చేయండి, శివ నిర్మాల్యం ఉంటుంది కదా, పరమేశ్వరుడికి పూజ చేశాక ఆ నిర్మాల్యం, దాన్ని తీసుకువెళ్ళి ఆ తోట చుట్టూ జల్లండి అని చెప్పాడు. ఆయన ఒక ఉపాసకుడు, ఆ నిర్మాల్యానికి ఉన్న శక్తి ఏమిటో ఆయనకి తెలుసు. అలా జల్లేరు. విచిత్రం ఏమైందంటే పక్క రోజు రాత్రి అదృశ్య స్వరూపంలో వచ్చి ఆ నిర్మాల్యాన్ని తొక్కి దాటబోతున్నాడు. వెంటనే ఆ శక్తులన్నీ పోయి మానవ రూపం వచ్చేసింది, అంతే, మనిషి కింద అయిపోయాడు పుష్పదంతుడు. వెంటనే భటులందరూ పట్టుకుని తీసుకువెళ్ళి కారాగారంలో వేసి కొట్టడం మొదలుపెట్టారు. మొదలు పెడితే ఏం చేస్తాడు? అంతటి కైలాసవాసి పరమేశ్వరుడి సన్నిధిలో ఉండేవాడు పువ్వులు దొంగతనం అనే ఒక చిన్న బలహీనత వల్ల దిగజారిపోయి వచ్చి ఒక రాజుగారి కొలువులో, ఒక రాజుగారి కారాగారంలో ఉండి శిక్ష అనుభవిస్తున్నాడు. అప్పుడు బాధేసి, అయ్యో పరమేశ్వర, తపస్సు చేసి నీ సన్నిధిని సంపాదించాను, ఎంత తప్పు చేశాను అని చెప్పి బాధతో పరమేశ్వరుడి మీద 32 శ్లోకాలతో ఒక అద్భుతమైన స్తుతి చేశాడు. దాన్నే శివమహిమ్న స్తుతి అని పిలుస్తారనమాట. మీలో చాలామంది అందులో ఒక ప్రఖ్యాతమైన శ్లోకం అయితే వినే ఉంటారు. బహుళ రజసే విశ్వోత్పత్తౌ భవాయ నమో నమః, ప్రబల తమసే తత్సంహారే హరాయ నమో నమః, జనసుఖకృతే సత్వోద్రిక్తౌ మృడాయ నమో నమః, ప్రమహసి పదే నిస్త్రైగుణ్యై శివాయ నమో నమః అని ఒక అద్భుతమైన శ్లోకం మీలో చాలామంది వినే ఉంటారు. అది ఆ శివమహిమ్న స్తుతిలోది. రుద్రం చేయడం చేతకాని వాళ్ళు ఆ 32 శ్లోకాలు చదివితే రుద్రంతో సమానమైన శక్తి అని మహర్షులందరూ చెప్పారు. అంత గొప్ప స్తుతి. చివరికి ఆ స్తుతి చేసేసరికి పరమేశ్వరుడు అనుగ్రహంతో ఆ పాపం అంతా పోయి మళ్ళీ కైలాసానికి వెళ్ళిపోయాడు దివ్య స్వరూపం వచ్చి. ఇది పుష్పదంతుడి చరిత్ర. ఎంత బాగుంది పరమేశ్వరుడు అనుగ్రహం, మనకు ఆ స్తుతి ఇప్పించటం పరమేశ్వరుడు. ఇందులోంచి మనం ఏమి నేర్చుకోవాలండి అంటే రెండు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఈ koti deepotsavam, ఈ karthika masam సందర్భంగా ఆ రెండు నేర్చుకుని సంవత్సరం అంతా పాటిద్దాం మనం. ఏమిటండి ఆ విశేషాలు అంటే, మొట్టమొదటిది ఈ పువ్వుల దొంగతనం చేయడం అనేది మనలో చాలామందికి ఉండే దురలవాటు, అంతేనా? పొద్దున్న మార్నింగ్ వాక్కి వెళ్తారు కదా, వెళితే ఎవరింటి ముందు పువ్వులు కనిపించగానే కోసుకుని వచ్చి చక్కగా జోబులో పెట్టుకుని ఇంట్లో పూజ చేసుకుంటారు. అడిగారు అనుకోండి, దొంగతనం చేస్తున్నారు కదా అంటే, కాదండి మేము పూజకు ఉపయోగిస్తున్నాం, తప్పే ఉంది అని చెప్పి పువ్వులు దొంగతనంగా కోసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. పొరపాటున కూడా ఆ పని ఎప్పుడు చేయకండి. నేను కూడా చిన్నప్పుడు వీళ్ళింట్లో వాళ్ళింట్లో పువ్వులు కోసి తీసుకొచ్చి దేవుడికి పెట్టేవాడిని. మా నాన్నగారు ఒకసారి పుష్పదంతుడికి కథ చెప్పాక ఇంకెప్పుడూ చేయలేదు, అమ్మ బాబోయ్ దీంట్లో ఇంత పాపం ఉందా అని. అందుకని దయచేసి ఆ పని ఎప్పుడూ చేయకండి. ఇంకా రెండోది నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ కథ చెప్తోంది కదా, శివ నిర్మాల్యానికి ఎంత శక్తి ఉంది అనేది ఈ కథలో చెప్పారు చూడండి. పరమేశ్వరుడి నిర్మాల్యాన్ని కానీ, పరమేశ్వరుడే కాదు ఏ దేవతా శక్తి అయినా నిర్మాల్యాన్ని ప్రసాదాన్ని ఎప్పుడూ తొక్కకండి, దాటకండి. అది చాలా పెద్ద పాపం. అది మనం సామాన్యంగా ఆలయాల్లో ఏం చేస్తూ ఉంటాం అంటే, పరమేశ్వరుడి పువ్వులో ఏవో ఒకటి ఇస్తే ఎవరైనా పెట్టుకున్నారనుకోండి చండీశ్వరుడు అనుమతితో, ఆ తర్వాత అవి కింద పడిపోతే పట్టించుకోకుండా వచ్చేస్తారు, మిగతా వాళ్ళందరూ తొక్కేస్తూ ఉంటారు వాటిని. ఎప్పుడూ కూడా పొరపాటున తొక్కకండి అలాంటివి. అంటే ఏమిటండి, నిర్మాల్యంలో కూడా పరమేశ్వరుడి శక్తి ఉంటుందా అంటే, నిర్మాల్యంలోనే కాదు, ప్రకృతిలో ఉన్న ఒక పూసే పువ్వులోను, ఒక పెద్ద చిగురించే చెట్టులోను, అన్నిటిల్లోనూ పరమేశ్వరుడి శక్తి ఉంటుంది. రుద్రంలో ఏం చెప్తారు వినండి. రుద్రం అంటే ఏమిటో పరమేశ్వరుణ్ణి స్తుతించారు అనుకుంటాం, కాదు. ప్రకృతిలో ఉన్న ప్రతి జీవిలోనూ పరమేశ్వరుడి శక్తి ఎలా ఉందో చెప్తూ హరికేశాయోపవీతినే అంటారు, నదీనాం పతయే నమః అంటారు, క్షేత్రాణాం పతయే నమః అంటారు, వనానాం పతయే నమః అంటారు. అంటే నదుల నీటిలో ఉన్నది పరమేశ్వరుడేట, పంట పొలాల్లో ఉన్నది పరమేశ్వరుడేట, పచ్చగా వ్యాపించిన చెట్లలో ఉన్నది పరమేశ్వరుడేట. అలాగా అన్నిటిలోనూ పరమేశ్వర శక్తి ఉంటుంది అని చెప్పేదే రుద్రం. కానీ మనం ఏం చేస్తాము అంటే నదుల్ని కాపాడుకుంటామా? ఒక్కసారి వారణాసి గంగ దగ్గరికి వెళ్ళి చూడండి, ఎంత బాధ కలుగుతుందంటే ఆ క్యారీ బ్యాగులో అవన్నీ తీసుకొచ్చి గంగానదిలో పడేయడం, అలాగే నదికి ఏదో పసుపు కుంకుమ అర్పిస్తున్నాము అని చెప్పి అక్కడికి రావడం, వచ్చి ఆ పసుపు కుంకుమ అక్కడ వేశాక క్యారీ బ్యాగులు తీసుకెళ్ళి నదిలో పడేయడం. అలాగే ఇంకా ఘోరం ఏంటంటే పసిపిల్లలకి స్నానం చేయించేటప్పుడు వాళ్ళ డైపర్లు తీసుకెళ్ళి గంగానదిలో పడేస్తున్నారు. నదీనాం పతయే నమః అంటున్నాం, అందులో అక్కడ ఉన్నది గంగానది, అమ్మో పుణ్యం వచ్చేస్తుంది అని అందులో మునిగి స్నానం చేస్తున్నామే. మరి ఇలాంటి పాప పనులు చేస్తే పుణ్యం ఎక్కడి నుంచి వస్తుంది? చెయ్యొచ్చా? అలాగా ఆలోచించండి ఒకసారి. ఎంత పొరపాటు మనందరం చేస్తూనే ఉంటాం. అంటే పూజామందిరంలో పరమేశ్వరుణ్ణి చూస్తాం తప్ప ప్రకృతిలో ఉన్న పరమేశ్వరుణ్ణి చూడటం మనకు అలవాటు కాలే. ఇంకా దౌర్భాగ్యమైన విషయం ఏమిటో తెలుసా? రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళి చెత్త పడేస్తూ ఉంటాం. మనకి పక్కన ఖాళీ స్థలం ఉందనుకోండి, ఆ ఖాళీ స్థలంలో తీసుకెళ్ళి చెత్త పడేస్తాం. అంతేగాని మున్సిపాలిటీ వాళ్ళు పొద్దున్నే వస్తారు, వాళ్ళ చేతికి తీసుకెళ్ళి ఇవ్వచ్చు అంటే ఆ పొద్దున్న ఎవరు నిద్రలేస్తాడు అని చెప్పి రాత్రి ఎవ్వరూ చూడకుండా మేడపైకి వెళ్ళి ఒక క్యారీ బ్యాగ్ నిండా నింపుకుని తీసుకెళ్ళి ఆ పక్కన ఖాళీ స్థలంలో పడేసి వస్తాం. అలా మనం పడేస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, తెలివి మీరిపోయి ఎక్కడెక్కడైనా స్థలాలుండి చెత్త పాడేస్తుంటే ఆ గోడ మీద శివుడి బొమ్మ, దుర్గాదేవి బొమ్మ, విష్ణుమూర్తి బొమ్మ, రాముడిది, కృష్ణుడిది, హనుమంతుడిది, ఆ బొమ్మలన్నీ పెట్టేస్తున్నారు అక్కడ.